Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలామందిని అడ్డం పెట్టుకొని ఏకంగా కోటి సంతకాలు సేకరించాలి అంటూ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దేశ విదేశాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వీళ్ళందరితోటి కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ కోటి సంతకాల సేకరణ against to the public private partnership of medical colleges construction in Andhra Pradesh. దీనికి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వారు చేస్తున్నటువంటి చాలా అత్యద్భుతమైన ప్రహసనానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇట్టే చెక్ పెట్టేశారు. ఎస్, చాలా స్పష్టంగా. అంటే ఇన్నాళ్ళు వాళ్ళు అంటున్నది ఏంటి? మెడికల్ కళాశాలలు, మెడికల్ హాస్పిటల్స్ అన్నీ కూడా అమ్మేస్తున్నారు, ప్రైవేట్ పరం చేస్తున్నారు, తన బినామీలకి, తన అనుయాయులకి, తన బామ్మరుదులకి, తన బంధువులకి, వీళ్ళందరికీ అమ్మేస్తున్నారు, వాళ్ళకి అమ్మేస్తున్నారు, అమ్మేస్తున్నారు, అమ్మేస్తున్నారు అంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకేముంది పీపీపీ మోడల్ అంటే ఇదే, అమ్మేయడమే చంద్రబాబు వ్యక్తిత్వం తప్పితే ఇంకోటి ఏమీ లేదు, ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మకానికి పెట్టేశాడు, అందులో మెడికల్ కళాశాలలు తప్పితే ఇంకోటి ఏం లేదు అంటూ ఇప్పటికీ నానాయాగి చేస్తున్నటువంటి వైసీపీ వాళ్ళకి షాక్ ఇచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకమైనటువంటి ప్రకటన చేశారు. వైద్య రంగం మీద సీఎం చంద్రబాబు గారు సమీక్ష చేశారు అధికారులందరితోటి కూడా. దీంట్లో చాలా క్లియర్ కట్గా ఆయన చెప్పినటువంటి అంశం ఏంటి అంటే, పీపీపీ విధానంలో ఏర్పాటు చేసే వైద్య కళాశాలలు ప్రభుత్వ నియంత్రణలోనే, గ్రామీణ పేదలకు ఉచిత వైద్యమే లక్ష్యం. ఇది అని చెప్పింది. Any more doubts? ప్రభుత్వ నియంత్రణే ఉంటుంది అని చెప్పారు చాలా స్పష్టంగా. అయినా ఈ ప్రైవేటీకరణ అంశం కాదు, ప్రైవేటీకరణ అనేది పక్కన పెడితే కన్వీనర్ సీట్లు తీసుకొచ్చింది కానీ ఇంకోటి కానీ జగన్మోహన్ రెడ్డి గారేగా, ఎన్ఆర్ఐ కోటా అని ఇంకోటని తీసుకొచ్చింది, రేట్లు పెంచిందంతా కూడా ఆయనేగా. ఇప్పుడు రేట్లు తగ్గి ఈ ఇప్పుడున్నటువంటి పాలసీలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ దాంట్లో రేట్లు తగ్గి ఇంకా ఎక్కువ మందికి సీట్లు వస్తాయి, మెరిట్ల సీట్లు హ్యాపీగా తెచ్చుకుని చదువుకోవచ్చు, సీట్లు పెరుగుతున్నాయి అనేది ఎంతోమంది ఎన్నో రకాలుగా చాలా పూసగుచ్చినట్టుగా చెప్పారు. అయినా సరే మాకెందుకు, మాకు అక్కర్లేదు. ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా ఉన్నది పవన్ కళ్యాణ్, ఆయన కొడుకు లోకేష్ మంత్రి, వీళ్ళ ముగ్గురు కలిసి మొత్తం రాష్ట్రాన్ని అమ్మేయడానికి సిద్ధపడుతున్నారు. ఇదే ఆరోపణ. కోటి సంతకాల సేకరణ ప్రతి చోట తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కళాశాలకు సంబంధించి సంతకాలు పెట్టించుకోవడానికి అక్కడికి వెళ్ళి అదో ప్రహసనం. ఇక ఇండిపెండెంట్ యూట్యూబర్లు ఇండిపెండెంట్ యూట్యూబర్లు కొంతమందిని అడ్డం పెట్టుకొని ఎలాగైనా విషం చిమ్మాల్సిందే, ఎలాగైనా విషం చిమ్మాల్సిందే. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రభుత్వ కళాశాలలని, మెడికల్ కళాశాలని అమ్మేయడమే, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళకి ఇచ్చేయడమే.
దీని మీద చాలా స్పష్టంగా చెప్పాం. మొన్న మధ్యన టెండర్లు పిలిచారు. టెండర్లు పిలిచినప్పుడు ఇచ్చిన సలహా, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి వాళ్ళు డాక్టర్లు లేదంటే వాళ్ళకి సంబంధించిన మెడికల్ కళాశాల వాళ్ళు టెండర్లో పాల్గొనండి, అర్హత ఉంటే ఆ టెండర్ మీకే దక్కుతుంది, నిర్మించండి, ప్రభుత్వ పార్ట్నర్షిప్ తోటి నిర్మించండి, నిర్మించి దానికి సంబంధించినటువంటి నిర్వహణ ఇవన్నీ చూసుకోండి అంటే అప్పుడు నియంత్రణ కూడా వాళ్ళ చేతుల్లో ఉండిపోతుంది, ఇంకే ఉంది అని చెప్పి చాలామంది వ్యాఖ్యానించారు. ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది నియంత్రణ అని. ఇక్కడ ప్రభుత్వమే నియంత్రిస్తుంది. Rules and regulations will set by the government of Andhra Pradesh. I M A monitor చేస్తుంది, ఇండియా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు, వీళ్ళందరూ మానిటర్ చేస్తారు. చేయకుండా ప్రైవేటీకరణ అయిపోయింది, ప్రైవేట్ అయిపోయింది, ప్రైవేట్ అయిపోయింది ఒకటే పదాన్ని పెట్టుకొని ఇప్పటికీ విషం చిమ్మడానికి, అది విశాఖ స్టీల్ ప్లాంట్ అయినా, ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కళాశాలలైనా, ఏ రంగాన్ని తీసుకున్న పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది తీసుకొస్తున్నారు, దాని మీద మాట్లాడుతున్నారు అంటే ఇంకేముంది, చంద్రబాబు బినామీలకు అమ్మేస్తున్నాడు అనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, ప్రజల్లోకే రాబోతున్నారు. తస్మాత్ జాగ్రత్త వాళ్ళ పట్ల. మీ మధ్యలో చిచ్చు పెట్టి మీకు విష ప్రచారం చేస్తూ మిమ్మల్ని మభ్యపెట్టడానికి వచ్చేటువంటి వాళ్ళ దృష్టిని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రజలారా, మీదే. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది ఈ విషయంలో. ఏమనంటే చాలామంది అంటారు, గుజరాత్లో ఉండేటువంటి పెద్దలు కావచ్చు కొంతమంది, అలాగే మిగతా వాళ్ళు కానీ, ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనగానే అదేదో బూతు, ఇంకేముంది మొత్తం అంతా చంద్రబాబు సంకలో పెట్టుకుని పోతున్నాడు అన్నీ కూడా, అంత అవినీతి పరాడు వాళ్ళు లేని మాట్లాడతారు. మరి రాజశేఖర రెడ్డి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో తీసుకొచ్చిన వాటిని మాట్లాడితే అది దార్శనికత. రాజశేఖర రెడ్డి గారు తీసుకొస్తే దార్శనికత, చంద్రబాబు నాయుడు గారు చేస్తే అమ్మకం, దోపిడీ. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అది ఒక వినూత్న వినూత్న పథకం. అది దాన్ని ఏమనాలి, ఒక ఇన్వెన్షన్, ఒక సరికొత్త ఇన్వెన్షన్ అనాలి దాన్ని. అంత మంచి పథకాన్ని ఆవిష్కరించి పేదలకి మెడికల్ కళాశాలలో సీట్లు ఇచ్చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది, ఇక్కడ కూడా అదే జరుగుతుంది, అంతకుమించి ఏం లేదు. ఇమ్మీడియట్గా ఇప్పుడు పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు తీసుకొచ్చి మొత్తం కళాశాల నిర్మాణానికి వాటన్నిటిని కూడా పెట్టాలి అంటే ఆంధ్రప్రదేశ్ ఖజానాలో డబ్బులు, ఎందుకంటే గతంలో కలెక్టరేట్ని సైతం తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చి వడ్డీలకి కట్టడానికి సరిపోతుంది కాబట్టి అటు ప్రజల మీద పన్నుల భారం అమితంగా పడకుండా మేనేజ్ చేసుకుంటూ, ఒక పక్కన కంపెనీలను ఆహ్వానిస్తూ, పెట్టుబడులు ఆహ్వానిస్తూ, క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి పెద్దపీట వేస్తూ, ఆదాయం పెంచేటువంటి మార్గాల్ని తీసుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో మిగతా కార్యక్రమాలు అవి ఆగకూడదు, సంక్షేమానికి ఇచ్చినటువంటివి కావచ్చు లేదంటే అభివృద్ధికి పెట్టినటువంటి కావచ్చు ఆగకూడదని ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంటే లోపాలు ఉన్నాయి, లోపాలు లేవు అని ఎవ్వరూ అనట్లేదు. సంస్థాగత లోపాలు ఇంకా అనేక ఉన్నాయి. అది సహాయ నిరాకరణ వల్ల కావచ్చు, గత వాసనలు మరిచిపోయినటువంటి అధికారుల వల్ల కావచ్చు, కొంతమంది ఆ వాసనలు పట్టుకున్నటువంటి కూటమిలో ఉన్నటువంటి నేతల వల్ల కావచ్చు, లోపాలు ఉన్నాయి. ఈ లోపాలు సవరించుకుంటూ ఒక్కొక్క అంశాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో ఆదిలోనే హంసపాద అన్నట్టుగా ఏదన్నా ఒక కార్యక్రమం చెప్తే ఇమ్మీడియట్గా దాని మీద తప్పుడు ప్రచారం చేయడం ఉన్నటువంటి సోషల్ మీడియా కావచ్చు, లేదంటే మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కావచ్చు, ప్రతిదీ ప్రజల్లోకి ఒక తప్పుడు వ్యవహారాన్ని లేదంటే ఒక తప్పుడు సమాచారాన్ని చేరవేయాలి అనేటువంటి ఒక దుగ్ధ దాంతోటే తప్పించిపోతున్నారు చాలామంది. రేపొద్దున్న ఇది ప్రభుత్వ నియంత్రణలోనే ఉంటుంది అని తెలిసినప్పటికీ కూడా ఇంకేముంది అమ్మేస్తున్నారు అనేటువంటి ప్రబుద్ధులు బయటకు వచ్చేస్తారు. ఇప్పుడు ఇంకా మెడికల్ కళాశాలకు సంబంధించి మెడికల్ కళాశాలలో అమ్మట్లేదు మహాప్రభో, ఇది చాలా క్లియర్ కట్గా చెప్తున్నటువంటి అంశం. ఇది ప్రైవేటీకరణ కాదు, ప్రైవేటు వారి పాక్షిక భాగస్వామ్యం ఉంటుంది, కొంత భాగస్వామ్యం వారిది ఉంటుంది అంతే. ఒక ఇరవై ఏళ్ల పాటు ముప్పై ఏళ్ల పాటు మెయింటెనెన్స్ వాళ్ళు చూసుకుంటారు. దాని మీద వాళ్ళ కన్వీనర్ సీట్లు, ఎన్ఆర్ఐ సీట్లు అని ఏవైతే ఉన్నాయో ఆదాయం సంపాదించేటువంటి కార్యక్రమాలు వాటిని పెట్టుకుంటారు. మిగతావన్నీ కూడా ఫ్రీ సీట్లే, పదిహేను వేల రూపాయల సీట్లే ఉంటాయి. దీని మీద పూర్తి స్థాయి నియంత్రణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానిదే తప్ప ఏ ఒక్కరిది కాదు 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 అని ఎన్నిసార్లు అరిచి గీపెట్టి చెప్పినా కానీ ఇంకా మేము మారం, మేము ఇలాగే మాట్లాడతాం, ప్రజల్లోకి తప్పుడు ప్రచారం తీసుకెళ్తాం. మెడికల్ కళాశాల అనగానే అది ప్రైవేట్ది, చంద్రబాబు నాయుడు అమ్మేసాడు దాన్ని, ప్రజల ఆస్తిని గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద పెట్టడం రాకిగో ఇదంతా చేసేశాడు, అంతకుమించి ఏం లేదు, ఆయన వచ్చినప్పుడల్లా ఇదే చేస్తాడు, దోచుకోవడం దాచుకోవడం తప్పితే ఇంకేమీ లేదు ఆయనకి అనేది ఒక తప్పుడు ప్రచారం చేయడం తప్ప ప్రజల్లో వాస్తవాలు చెప్పి దీంట్లో ఈ లోపాలు ఉన్నాయి సరిదిద్దుకోండి అనడం ఏం లేదు. మాట్లాడితే ఒక బండ పడేయడం, ప్రభుత్వానికి ఆ బండ తీసుకోవడంతో సరిపోతుంది వాళ్ళకి, దరిద్రం ఏమిటో. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోని ఇవే జరిగాయి, ఇప్పుడు కూడా ఇవే జరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇంకా మరీ ఘోరం, అసలు చెప్పడానికి లేనటువంటిది. సో చాలా క్లియర్ కట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. And I suggest Andhra Pradesh government, ఇంకోసారి ఎవరైనా సరే తప్పుడు ఆరోపణలాగా ప్రైవేట్ కళాశాల ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఇక మెడికల్ కళాశాలల్లో పేదలు ఎవరు చదువుకోవడానికి ఉండదు, పేదలకి నాణ్యమైన ఉచిత విద్య ఉచిత వైద్యం అందదు అని ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తుంటే దయచేసి please book criminal cases on them, criminal cases book చేయండి. కోర్టు వారికి చాలా స్పష్టంగా చెప్పండి, మేము పని చేసుకోవాలంటారా లేదంటే మీరు ఇచ్చినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛతో వాళ్ళు తప్పుడు ఆరోపణలు ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే మేము సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలనేది చాలా క్లియర్ కట్గా కోర్టు వారికి కూడా గట్టిగా చెప్పండి. అతీతం ఏం కాదు, అబద్ధ ప్రచారం జరుగుతున్నప్పుడు అడ్డుపడాల్సింది కోర్టులు కూడా ఉన్నాయి దాంట్లో భాగంగా, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం, ఆ అధికారం ప్రకారం. సో అక్కడ కూడా వెళ్ళిన తర్వాత కోర్టుల్లో వాళ్ళకి సెక్షన్ సెక్షన్స్ ఇలా ఉన్నాయి కాబట్టి ఇలాగా వాళ్ళు స్వీయ నియంత్రణ ఉండాలి ఇది అని వాళ్ళు చెప్పారనుకోండి, అయ్యా స్వీయ నియంత్రణ అని మీరు వందకి వెయ్యి శాతం చెప్తూ వస్తున్నారు కానీ అక్కడ అలా జరగట్లేదు, పదివేల శాతం తప్పుడు ప్రచారమే జరుగుతోంది, కేసులు పెట్టి శిక్ష వేయడం తప్పితే ఇందులో మార్గం లేదు, ప్రజల్లోకి తప్పుడు ప్రచారాలు తీసుకెళ్తున్నారు, ఖాళీగా కూర్చొని మాటలు చెప్పుకుంటూ వెళ్ళడం అంత అంత సమయం లేదు, పనులు జరగాలి, రాష్ట్ర అభివృద్ధి కావాలి కాబట్టి ఈ విష ప్రచారాన్ని అడ్డుకోవాలంటే కఠినంగా వ్యవహరించాలి అని కోర్టు వారికి కూడా చెప్తే వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యి తీరాల్సిందే యాజ్ పర్ the constitution, అంతే తప్ప దీన్ని ఉపేక్షించేది లేదు. So please note my humble suggestion Andhra Pradesh government. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.